గాఢమైన అంధకారంలో తలుక్కుమని ఓ మెరుపు మెరుస్తే ఎలా ఉంటుంది? అధికార దర్పం, మంది మార్బలం అంతా అదృశ్యమవుతున్న సమయంలో చిరునవ్వు పులుముకున్న ఓ ముఖారవిందం ఎదురొస్తే ఎలా ఉంటుంది? అచ్చంగా ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా ఇలాంటి ఫీలింగే కనిపిస్తుందట. వయనాడ్లో ప్రియాంక గెలిచిన తర్వాత ఆ పార్టీ భవిష్యత్తు గురించి పాజిటివ్ అంచనాలు వినిపిస్తున్నాయట. తొలిసారిగా పార్లమెంట్లో అడుగు పెడుతున్న ప్రియాంక అన్న చాటు చెల్లిగా ఉంటుందా, లేక అన్నను మించిన చెల్లిగా తయారవుతుందా? అమ్మ లాంటి పార్టీకి నానమ్మల రక్షగా నిలుస్తుందా? కమలధనాన్ని నిలువరించే అవకాశాలను సృష్టించుకుంటుందా? కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఈ అంశాలపైనే ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది.
నడిసంద్రంలో చిక్కుకున్న వాడికి ఏ చిన్న ఆధారం దొరికినా అదే ఒక గొప్ప అవకాశంగా కనిపిస్తుంది. పోరాడేందుకు ఇంకొంత కాలం కలిసొస్తుంది. అదృష్టం తోడైతే ఆవలి ఒడ్డుకైనా చేరుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారం కోల్పోయాక మళ్లీ అలాంటి పునర్వైభవం కోసం ఆ పార్టీ నేతలు అంగలారుస్తున్నారు. రెండు వేల నాలుగు నుంచి రాహుల్ను ప్రమోట్ చేస్తున్నా అది పెద్దగా వర్కౌట్ కావడం లేదు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో సీట్లు పెరిగినా అధికారం మాత్రం అందలేదు. అయితే సీట్లు పెరిగిన ఆత్మవిశ్వాసం మాత్రం ఇండియా కూటమిలో వెల్లివిరుస్తుంది. ఆ ఆత్మవిశ్వాసంతోనే ఎన్డీఏ కూటమిపై కత్తులు కటార్లు నూరుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ కూటమికి ఇప్పుడు ప్రియాంక తోడవుతుంది. ఇప్పటిదాకా ఏ చట్టసభకు అసలు పోటీ చేయని ప్రియాంక ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్నికై లోక్సభలో అడుగు పెడుతుండడం ఆ పార్టీకి ఖచ్చితంగా కలిసొస్తుందనే అంచనాలకు తావిస్తోంది. గాంధీ, నెహ్రూ కుటుంబం నుంచి వచ్చే ఏ లీడర్ అరగేట్రమైనా పాజిటివ్ టాక్తో షురూ కావాలనే సూత్రాన్ని సోనియా అండ్ ఫ్యామిలీ ఎంతో వ్యూహాత్మకంగా పాటిస్తున్నారు. ఈ క్రమంలో గత సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ యూపీలోని రాయ్బరేలీతో పాటు కేరళలోని వయనాడ్లో పోటీ చేశారు. అయితే రెండు చోట్ల రాహుల్ గెలవడంతో వయనాడును వదులుకున్నారు రాహుల్. ఇక ఉప ఎన్నికల్లో ప్రియాంక అదే సీటులో పోటీ చేసి సునాయాసంగా గెలిచారు. అయితే రాహుల్ కన్నా ప్రియాంక మరింత భారీ మెజారిటీ సాధించింది. అందరి దృష్టిని ఆకర్షించారు. ప్రియాంకకు ఆరు లక్షలకు పైగా ఓట్లు లభిస్తే సిపిఐ అభ్యర్థి సత్యన్ మొకేరికి రెండు లక్షలకు పైగా ఓట్లు లభించాయి. ఇక బీజేపీ అభ్యర్థి నవ్య హరిదాస్ లక్షకు పైగా ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. అప్పుడు రాహుల్ మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిస్తే ఇప్పుడు ప్రియాంక నాలుగు లక్షల పదివేల మెజారిటీతో గెలవడం విశేషం. దీంతో ఈ సీటులో కాంగ్రెస్ కు అప్పటికంటే ఓట్లు కాస్త తగ్గినా ప్రియాంక మెజారిటీ మాత్రం అన్న రాహుల్ మించిపోయింది. దీంతో వయనాడు ప్రజలు రాహుల్ కంటే ప్రియాంక వైపే ఎక్కువ మొగ్గు చూపారన్న అభిప్రాయాలు వినిపించాయి.
తనపై నమ్మకం ఉంచి భారీ మెజారిటీ కట్టబెట్టినందుకు ప్రియాంక వయనాడ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ విజయం వయనాడ్ ప్రజలదే అనిపించేలా పనిచేస్తానని, వారు ఎంచుకున్న వ్యక్తి అక్కడి ప్రజల ఆశలు, కలలను తప్పకుండా అర్థం చేసుకుంటారని హామీ ఇచ్చారు. అటు పార్టీ కార్యకర్తలను, కూటమిలోని ఇతర నాయకులను, భర్త రాబర్ట్ వాద్రాను, తల్లిని, ఇతర కుటుంబ సభ్యులను తలుచుకున్నారు. ఈ క్రమంలో ప్రియాంక వాద్రా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక అసెట్ అవుతుందన్న అభిప్రాయాలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. నిజానికి రాహుల్ మీద కూడా అలాంటి హోప్సే ఉండేవి, ఇప్పటికీ ఉన్నాయి. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై రెండు యూపీ ఎన్నికల్లో ప్రియాంకను కూడా రంగంలోకి దింపారు. అంతకుముందే పార్టీ జనరల్ సెక్రటరీ బాధ్యతలు అప్పగించి యూపీ ఎన్నికల్లో ప్రచార బాధ్యతలు కూడా ఇచ్చారు. యూపీలో సర్వము తానై కాంగ్రెస్ను నడిపించారు ప్రియాంక. అటు రాహుల్, అఖిలేష్తో సీట్లు ఒప్పందం మినహా ఏ ఇతర అంశాల్లోనూ జోక్యం చేసుకోలేదంటారు. చెల్లెలి వ్యవహార శైలిని రాహుల్ డిస్టర్బ్ చేయలేదంటారు. అయినా యూపీ ఎన్నికల్లో ప్రియాంక మార్కేమీ కనిపించలేదు. కాంగ్రెస్ కేవలం రెండు సీట్లకే పరిమితమైంది. అయితే వయనాడు ఎన్నికల్లో ప్రియాంక గెలుపు అనేది ఖచ్చితంగా లోక్సభలో ఆ పార్టీకి మాత్రమే గాక ఇండీ కూటమికే మహిళా ప్రాతినిధ్యాన్ని పెంచినట్టు అవుతుంది. అందులోనూ ప్రియాంక లాంటి కుటుంబ నేపథ్యం ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఇండీ అలయన్స్ కు అసెట్ అవుతుందంటున్నారు. మరోవైపు ఎన్డీఏలో నిర్మలా సీతారామన్ తర్వాత ఒకరిద్దరు మహిళా నేతలు ఉన్నప్పటికీ వారికంత చరిష్మా లేకపోవడం గమనించాలి అంటున్నారు. అయితే నిర్మలా సీతారామన్ లాంటి ఇంటలెక్చువల్ కు ప్రియాంక లాంటి వ్యక్తి అరగేట్రం చేసి ఎన్నికైన నాయకురాలితో పోలిక ఉండకపోయినా ప్రియాంకను బీజేపీ నేతలు లైట్ తీసుకోరదనే అభిప్రాయాలు మాత్రం వినిపిస్తున్నాయి. స్మృతి ఇరానీ వంటి ఫైర్ బ్రాండ్ నాయకులు లేకపోవడం కమల దళానికి లోటే అంటున్నారు. మరోవైపు ఉమాభారతి, వసుంధర రాజే లాంటి ఆకట్టుకునే మహిళా నేతలెవరూ బీజేపీలో లేరు. అది ప్రియాంకకు ప్లస్ పాయింట్ గా మారడం ఖాయమన్న భావన వ్యక్తమవుతోంది. మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ నుంచి రాహుల్ ఎన్డీఏను ఇంటా బయట వేటాడుతున్నారు. బీజేపీ నేతలకు అదానికి ఉన్న సంబంధాలపై గుక్క తిప్పుకోకుండా ప్రశ్నాస్త్రాలు సంధిస్తున్నారు. విదేశీ శక్తుల సాయం తీసుకోవడానికైనా రాహుల్ వెనకడుగు వేయడం లేదు. ఈ క్రమంలో ఇప్పుడు రాహుల్ కు ప్రియాంక తోడవడం ఖాయమంటున్నారు. అంటే రేపటి రోజుల్లో అన్నా చెల్లెళ్లు ఎన్డీఏ మీద దాడిని మరింత తీవ్రతరం చేస్తారా? మరోవైపు ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా వ్యాపారాలను సైతం ఎన్డీఏ సర్కార్ టార్గెట్ చేసింది. ఆయనపై కేసులు నడుస్తున్నాయి. రాబర్ట్ వాద్రా కూడా గత ఎన్నికల్లోనే పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నానని లీకులు ఇచ్చారు. ఇప్పుడు ప్రియాంక లోక్సభకు వెళ్తున్న తరుణంలో రాబర్ట్ వాద్రాకు కొండంత నైతిక స్థైర్యం యాడైనట్టే అంటున్నారు. ప్రియాంకలో ఉన్న పాజిటివ్ అంశాలేంటో ఓసారి చూద్దాం.
ప్రియాంకను మొదటి నుంచి అమ్మమ్మ పోలికలతో పుట్టిన భావి నాయకురాలిగానే ఎక్స్పోజ్ చేసేందుకు కాంగ్రెస్ నేతలు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికీ అదే పద్ధతిలో ఆమెను పార్టీకి ఉపయోగించుకునేందుకు ప్లాన్స్ చేస్తున్నారు. అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయనేది కాలమే నిర్ణయిస్తుంది. కానీ అలాంటి అవకాశాలను వినియోగించుకునే కాలం మాత్రం ఇప్పుడు ప్రియాంక రూపంలో కాంగ్రెస్కు కలిసొచ్చింది అంటున్నారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రియాంక వారణాసి పార్లమెంటు సీటుకు పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపించాయి. కానీ అక్కడ మోడీ పోటీకి దిగడంతో ప్రియాంక తన నిర్ణయం మార్చుకున్నారట. అయితే ప్రియాంక క్రియాశీల రాజకీయాల్లో లేకపోయినా రెండు వేల నాలుగు ఎన్నికల ప్రచారంలో మాత్రం పాల్గొన్నారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉందన్న అభిప్రాయం అందరిలో ఉండేది. దాంతో ఆ పార్టీ అధినాయకత్వం పలువురు వ్యూహకర్తల సూచనలు తీసుకొని రాహుల్తో పాటు ప్రియాంకను కూడా ప్రజాక్షేత్రంలోకి దింపింది అంటారు. అప్పట్లో బీజేపీ నుంచి అత్యంత ప్రభావవంతమైన అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నారు. ఆయన లాంటి మేటి నాయకుడిని సోనియా ఒంటరిగా ఎదుర్కోవడం సాధ్యం కాదన్న అభిప్రాయంతో రాహుల్తో పాటు ప్రియాంకను కూడా ప్రచారంలోకి దించాలని నిర్ణయం చేశారట. అయితే ఆ తర్వాత ప్రియాంక లోక్సభలో అడుగు పెట్టడానికి మాత్రం ఇరవై ఏళ్లు పట్టడం ఓ విచిత్రమే అంటారు విశ్లేషకులు. ఇప్పుడు ప్రియాంక మీద ఉన్న బాధ్యతలేంటో చూద్దాం. ఇప్పటికే పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న ప్రియాంక మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో క్రియాశీలకంగానే వ్యవహరించారు. తెలంగాణలో ప్రచారానికి కూడా వచ్చారు. అన్నతో కలిసి కూడా పర్యటించారు. పార్టీ నాయకురాలి హోదాలో సీట్ల కేటాయింపులోనూ కీలకంగానే వ్యవహరించారంటారు ఆ పార్టీ నేతలు. సీట్లు పొందడం కోసం రాహుల్తో పాటు ప్రియాంకను కూడా వారు ప్రసన్నం చేసుకోవాల్సి రావడమే క్రమంగా పార్టీలో ఆమె ముద్ర పడుతోంది అనడానికి రుజువుగా చెబుతున్నారు. అంటే రేపటి రోజుల్లో ప్రియాంక మరింత క్రియాశీలమవడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్లో మల్లికార్జున ఖర్గే లాంటి సీనియర్లు ఉన్నా సోనియా తర్వాత రాహుల్, ఇప్పుడు ప్రియాంకలకే ప్రముఖ స్థానం దక్కుతుంది. ఈ పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు, ఎన్డీఏ వర్గాలు దుయ్యబడుతున్నాయి. ఇప్పుడు ఆ ప్రశ్నలకు రాహుల్తో పాటు ప్రియాంక కూడా జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. తమది కుటుంబ పార్టీ కాదని, కుటుంబం నుంచి అర్హులు వస్తే కాదని హక్కు ఎవరికీ లేదని గట్టిగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ఇప్పటి వరకు పార్టీకి మాత్రమే బాధ్యత వహించిన ప్రియాంక ఇప్పుడు వాయనాడ్ ప్రజలకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆమె రాజకీయ భవిష్యత్తు యూపీని వదిలి కేరళలో సుస్థిరం చేసుకుంటారా? కుటుంబం అనే మార్క్ తన మీద పడకుండా భర్తతో కలిసి ఇతర పార్టీలాగా బలమైన గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకుంటారా? లేక అన్ని అంశాల్లో తర్ఫీదు పొంది నాన్నమ్మలాగా కాంగ్రెస్కు రక్షణ కవచంగా నిలుస్తారా అనేది ఆమె టాలెంట్ను బట్టే ఉంటుంది. అందుకు కాలమే సమాధానం చెబుతుంది.